జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
నమస్తే. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి మీకు రెండు ఓట్లు వస్తాయి. రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేటేసి గెలిపించండి అమ్మ. నమస్తే అమ్మ. ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ రెడ్డి నారాయణ గారికి, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి.
తప్పనిసరి వాళ్ళకే ఉంటుంది.
నమస్తే అమ్మ. రెండు వస్తాయమ్మా మీకు ఓట్లు, సైకిల్ గుర్తు వేయండి. రెండు ఓట్లు, ఒకటి వచ్చి ఎంపీగా, రెండు వచ్చి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు వేయండి, సైకిల్ గుర్తుకు వేయండి. నమస్తే. మీకు చెప్పనవసరం లేదు, రెండు సైకిల్ గుర్తుకే, రెండు ఓట్లు సైకిల్ గుర్తుకే వేయాలి. రెండు ఓట్లు వస్తాయి ప్రతి ఒక్కరికి, రెండు సైకిల్ గుర్తుకే వేయండి.
మళ్ళీ వచ్చేటప్పుడు ఖాళీగా రావాలనా? దూరం అయిపోతుంది.
నమస్తే అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు సైకిల్ గుర్తుకు వేయండి.
ఆహా, సరే, ఓకే.
రెండు ఓట్లు వస్తాయి
మేము వేసేది ఇళ్ళకే, మేము వేసేది ఇళ్ళకే.
మీకు. రెండు ఓట్లు వస్తాయి ప్రతి ఒక్కరికి.
మాకు పది ఉండే మా ఇంట్లో.
ఒక్కొ ఒక్కొక్కరికి రెండు ఓట్లు వస్తాయి.
ఆహా, ఒక్కొక్కరికి రెండు ఓట్లు వస్తాయి.
ఆ రెండు, ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యేకి.
అట్లానా? Okay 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 okay.
రెండు వచ్చి సైకిల్కే వేయాలి. మీకు ఒక్కరికి రెండు వస్తాయి సైకిల్, రెండు సైకిల్కి వేయాలి.
ఒకరికి రెండు, రెండు సైకిల్కి వేస్తాం మేము. సైకిల్ వాళ్ళకి గెలిపాలా, Cycle వాళ్ళకి గెలిపాలా.
Thank you.
ఆ అమ్మాయి చేతికి మా పిల్లలు వస్తుంది.
ఉన్నారా ఇంకా?
మేము సైకిల్ వాళ్ళకే వేస్తామా?
Thank you. పట్టుకో.
ఫస్ట్ ఓటక్క బాబుది.
మీ ఫస్ట్ ఓటా? ఈసారి ఖచ్చితంగా సైకిల్కి వేయాలి. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు సైకిల్కి వేయాలి. రెండు రెండు ఓట్లు వస్తాయి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ వేయండి. నమస్తే. నమస్తే అమ్మా.
కంటోర్ దాదా
లేలే. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి అమ్మా. రెండు ఓట్లు వస్తాయి, రెండు సైకిల్ గుర్తుకు వేయండి.
दूसरा नको क्या ये बार दाल को जीता डालो क्या ऐसा अच्छा खड़ा होते
నమస్తే అమ్మా. మా రెండు ఓట్లు వస్తాయి మీకు. రెండు ఓట్లు వచ్చి సైకిల్ గుర్తుకు వేయాలి. ఒకటి వచ్చి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఇంకొకటి పొంగూరు నారాయణ ఎమ్మెల్యేగా. రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేయండి.
डालो ये बार दूसरा नको क्या? हाँ
ఎంపీగా ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు సైకిల్ గుర్తుకు ఓటు వేయండి. చాక్లెట్ చాక్లెట్
ले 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 तू भी ले ले तू भी ले
నమస్తే అమ్మ. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి అమ్మ. ఇద్దమ్మా ఆ పాప
इधर आ जाओ, ले ले बाजू का जो क्या करना ले बाजू।
మీకు రెండు ఓట్లు వస్తాయి. రెండు ఓట్లు వచ్చి ఒకటి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఇంకొకటి ఎమ్మెల్యే వచ్చి పొంగూరు నారాయణ. రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేయండి అమ్మ. సైకిల్ గుర్తుకు వేసి గెలిపించండి. సైకిల్ చాక్లెట్ ఇంకొకటి చాక్లెట్. నమస్తే అమ్మ. మీకు రెండు ఓట్లు వస్తాయి. ఒక ఓటు వచ్చి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఇంకొకటి వచ్చి పొంగూరు నారాయణ. రెండు సైకిల్ గుర్తుకు వేసేసి గెలిపించండి అమ్మ.
పాంప్లెట్ ఇచ్చి పాంప్లెట్ ఇచ్చి.
నమస్తే అమ్మా. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి.
वाहिदा आंटी जरा बाहर का आजा सीढ़िया पका जा, सीढ़िया पका जा।
నమస్తే అమ్మా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు వస్తాయి మీకు. రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. రెండు సైకిల్ గుర్తు, రెండు వస్తాయి మీ ఒక్కరికే, రెండు సైకిల్ మీద. నమస్తే. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు సైకిల్ గుర్తు మీద ఓటేయండి అన్న.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
జిందాబాద్ జిందాబాద్.
ఓటేద్దాం, ఓటేద్దాం, సైకిల్ గుర్తు ఓటేద్దాం, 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 సైకిల్ గుర్తు ఓటేద్దాం.
నమస్తే. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు వేసి సైకిల్ గుర్తు మీద గెలిపించండి.
जरा सामने जान गाड़ी भाई।
నమస్తే అమ్మ. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. నమస్తే. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. Thank you.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అన్న. నా ఎమ్మె ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి రెండు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అన్న. రెండు ఓట్లు వస్తాయి, రెండు సైకిల్ గుర్తు వేయండి. నమస్తే. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు, వీళ్ళిద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అన్న. రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద వేయండి. నమస్తే. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అన్న. ఇది బాబు చాక్లెట్ ఇచ్చి పాప ఇదేదో ఓ ఉందా? ఓకే ఓకే, ఇదో ఇంకో అన్నకి ఇవ్వు.
కొట్టేద్దాం కొట్టేద్దాం సైకిల్ గుర్తు కొట్టేద్దాం.
నమస్తే. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మా. రెండు ఓట్లు వస్తాయి మీకు, రెండు సైకిల్ గుర్తు వేయండి. నమస్తే. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు వస్తాయి మీకు, సైకిల్ గుర్తుకి రెండు ఓట్లు వేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మా. చాక్లెట్ తీసుకో. ఇదో ఇదో నీకు నీకు తమ్ముడికి నీకు ఇద్దరికి. ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ రెడ్డి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. ఎంపీకి ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అన్న. నమస్తే. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు పోటీ చేస్తున్నారమ్మా. ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి.
మా ఎవరు తెలుగుదేశం దాని ఓటు క్యా?
రెండు సైకిల్ గుర్తు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి
రెండు సైకిల్ కావాలి.
రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ రెడ్డి నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేయండి.
సైకిల్కే వేసేది మా మేము, ఇంక దేనికి వేయము మేము, సైకిల్కే వేస్తాం.
Thank you. Okay, thank you. రెండు ఓట్లు వస్తాయి మీకు, రెండు ఓట్లు సైకిల్ గుర్తు వస్తుంది.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ
జిందాబాద్. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. రెండు ఓట్లు వస్తాయి మీకు, రెండు సైకిల్ గుర్తు వేయండి. ఇదమ్మా చాక్లెట్స్ తీసుకో. ఇదో పాప.
జిందాబాద్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం,
నమస్తే అమ్మ. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మా. Thank you. ఇదో చాక్లెట్. మా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మా. మీకు రెండు ఓట్లు వస్తాయి, రెండు సైకిల్ గుర్తుకు వేయండి. Thank you.
Narayana గారి నాయకత్వం
వర్ధిల్లాలి. నమస్తే అమ్మ. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మా. నమస్తే. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు సైకిల్ గుర్తు వేసాను.
ఏం చెప్పండి, మేస్తాం.
Thank you. నమస్తే. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మా. Thank you. పండి.
వేయాలి, వేయాలి సైకిల్ గుర్తు గుర్తు ఓటు ముద్ర.
నమస్తే.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మా. Thank you.
వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు సైకిల్కి. Thank you.
వేయాలి, వేయాలి సైకిల్ గుర్తు మన ఓటు ముద్ర.
అవునా.
పంపి.
Thank you.
కృపగల దేవ, కరుణామయుడ, మమ్మల్ని కాచి కాపాడిన గొప్ప తండ్రి, రాజాది రాజువి అధిపతి నా దేవ, బిడ్డలు నమ్మి నిన్ను నమ్మి వచ్చాడు ప్రభా. ఆ బిడ్డల పైకి వచ్చేటట్టు సహాయం చేయని ఆశీర్వాదం ఎల్లప్పుడూ కుమ్మరించు. ఆ బిడ్డలు ఎంతో కష్టంలో, నష్టంలో, ఎన్నో బాధల్లో, వేదల్లో వచ్చారు తండ్రి. ఆ బిడ్డలు ఆశీర్వదించు. నీ ప్రేమ కరుణ కాచి కాపాడి కంచేయమని, నీ సాక్షిగా నిలబడమని అడుగుతున్నాను తండ్రి. నా ప్రార్థనను ఆలకించి ఆశీర్వదించు. నీ ప్రేమ కరుణ ఇచ్చి కాచి కాపాడి కంచేయమని, నీ సాక్షిగా ఉంచమని యేసయ్య నామములో అడిగి మిగమా వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్.
సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర.
వేయాలి.
వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
ప్రభాకర్ రెడ్డి ఎంపీగా, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించారు. నమస్తే అన్న.
వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అన్న. Thank you. Chocolate ఇదే పాప. నమస్తే అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అన్న. Thank you.
అవ్వా అవ్వా,
పాంప్లెట్ అవ్వ ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద వేయండి.
పింఛన్ రావట్లేదండి.
ఆహా, ఇస్తున్నారు ఇప్పుడు. బ్యాంకులు బ్యాంకులు తిరిగి కాళ్ళు వాసి బాగలేని వాళ్ళు ఎండ చచ్చిపోతున్నారు.
ఇప్పుడు రావడం లేదా?
మీరు సైకిల్ కేస్తే నెక్స్ట్ టైం నుంచి మీరు వెళ్ళి తిరగని అవసరం లేదు.
ఇస్తున్నారు బ్యాంకులకి అన్నారు. ఏ బ్యాంకులకి ఎక్కడ తిరుగుతున్నా దేవుడికే తెలుసు మా బాధ. కొత్త టైం నిన్న టైంకి
వాలంటీరు కదా వచ్చి ఇచ్చేది.
ఏడిచ్చారు అని అంటున్నాం. బ్యాంకులకి వేసారు. బ్యాంకులు ఏ బ్యాంకులు కనిపోయామా?
అవునా?
ఏ పోస్ట్ కార్డు కనిపోయామా? ఈ వంద
రే రేపు నెల నుంచి ఇస్తారు ఖచ్చితంగా.
ఇప్పుడు ఇవాళ ఈ నెల పింఛను బాగుంటుంది.
సార్
ఈసారి మీరు వేమిరెడ్డి గారిని కానీ గెలిపించారంటే ఈసారి వేమిరెడ్డి గారు మీకు చేస్తారు.
పిల్లగా రూ ఇస్తున్న సత్యనారాయణ అది లేకుండా పోయా. ఇప్పుడు ఈ యాడ తిరిగిన ఎర్రటెండ నోటికాడ కూడు గబక్కమనిపించేది.
అవ్వా, ఈసారి సైకిల్ కేస్తే సైకిల్ కోటేసి చంద్రబాబు నాయుడు సార్ వచ్చారనుకో, మీ ఇంటికే వచ్చి వాలంటీర్ వచ్చి మీ ఇంటికే వచ్చి ఇస్తారు పింఛన్.
ఈసారి తెచ్చిస్తారులే. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అన్న. Thank you.
ఇంతకు ముందు ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు అక్క తెలుగుదేశం పార్టీ తరఫున.
అవునా?
మీకు ఆడ మాట్లాడే మీరు మాట్లాడ లేదు.
మీకు చెప్పనవసరం లేదు.
నేను ఉండ దాంట్లో ఉండాలి.
ఖచ్చితంగా అంకుల్ మీరు ఇంకా నలుగురు చెప్పి
ఆ రెండు సైకిల్
ఈ ఏరియా మొత్తం అది చేస్తానే ఉండాలి.
వేయించాలి.
మరి నా అందరికి చెప్తున్నాను, చేస్తున్నాను.
ఇంకా కీ చైన్ వేసుకున్నారు, ఇంక చెప్పనవసరం లేదు.
నారాయణ గారు ఎంత తెలుసు, ఇక్కడే కాదు, నారాయణ గారితో చేస్తాను.
అదే పాంప్లెట్ లేదా పాంప్లెట్ లేదా.
నాకు గురువు ఆయన ములుగు కృష్ణారెడ్డి ఆయన నాకు ఆయన పెట్టిన భిక్ష మనకి ఇదంతా.
Thank you.
సరే,
నమస్తే అన్న. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మ. ఇదమ్మా చాకి.
వేయాలి వేయాలి సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర. వేయాలి వేయాలి సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర. వేయాలి వేయాలి సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర.
నమస్తే అమ్మ.
జిందాబాద్ వేయాలి సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మ. రెండు ఓట్లు వస్తాయి, రెండు సైకిల్ గుర్తుకు వేయండి. Thank you.
Zindabad Telugu Desam party.
అక్క అక్క
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
నమస్తే అమ్మ. నమస్తే.
బాగున్నారా మేడం?
నమస్తే అమ్మ. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. Thank you.
Cycle గుర్తుకే మన ఓటు ముద్ర.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మా. Thank you.
అలాగే.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి తమ్ముడు. నమస్తే అమ్మ.
వర్ధిల్లాలి బీజేపీ జనసేన టీడీపీ ఐక్యత. వర్ధిల్లాలి బీజేపీ జనసేన టీడీపీ ఐక్యత.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. Thank you.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి వేమిరెడ్డి
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు వేటేసి గెలిపించండి. Thank you.
వేయాలి వేయాలి సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర. వేయాలి వేయాలి సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మా. రెండు
బాగా ముఖ్యం అమ్మా.
రెండు ఓట్లు వస్తాయి మీకు, రెండు ఓట్లు సైకిల్కి వేయండి. Thank you.
ఇంట్లో కూర్చొని పది నిమిషాలు కూర్చొని మాట్లాడిపోతున్నారు ఇద్దరు.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మా. రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద. తినవా చాక్లెట్ తీసుకో.
ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అమ్మ. రెండు ఓట్లు వస్తాయి మీకు, రెండు సైకిల్ గుర్తుకు వేయండి.
వర్ధిల్లాలి టీడీపీ జనసేన బీజేపీ ఐక్యత. వర్ధిల్లాలి టీడీపీ జనసేన బీజేపీ ఐక్యత. కొట్టేద్దాం. వేయాలే వేయాలి సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర. వేయాలే వేయాలి సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర.
పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు వస్తాయి మీకు, రెండు సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి అన్న. Thank you.
సరే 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 సరే.
నమస్తే. ఓ ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు వస్తాయి మీకు, రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేయండి అవ్వ. సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. Thank you.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి టీడీపీ జనసేన బీజేపీ ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి టీడీపీ జనసేన బీజేపీ ఐక్యత. వేయాలే వేయాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం. ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
నమస్తే. నా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించండి. నమస్తే.
మీరేం భయపడబాకండి, మా ఓట్లన్నీ మీకే.
Thank you,
ఎవరు ఏమైపోయినా మేము ఇది చేసి మేము వేస్తాం.
thank you,
సైకిలే గెలిపాలా, మాకు సైకిలే రావాలా.
thank you.
మీరేం భయపడబాకండి, అబ్బాయి ఉంటాడు కదా.
ఖచ్చితంగా ఈసారి సైకిలే వస్తుంది. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించండి అమ్మా. చాక్లెట్ తీసుకోండి.
నాన్న
అవ్వ ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారికి రెండు రెండు ఓట్లు వస్తాయి మీకు, రెండు సైకిల్ గుర్తుకు ఓటేయండి అవ్వ.
రెండు కూడా సైకిల్ మీద ఉంది.
రెండు సైకిల్ మీద వేసి. Thank you. నమస్తే అమ్మా. బోండాలు వేస్తున్నారు.